నూట నలభై నాలుగేళ్ల తర్వాత వచ్చే మహా కుంభమేళాకు కోట్లాది మంది తరలి వెళ్తున్నారు. అక్కడ గంగానదిలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే ఇందులో విశేషం ఏమిటంటే అధికంగా విదేశస్తులు కూడా ఈ కుంభమేళాలో పాల్గొనడం విశేషం. ఇక్కడ ఇస్తున్న గంగా హారతిలో మన హిందువులతో పాటు ఫారినర్స్ కూడా గంగమ్మ తల్లికి హారతి ఇస్తూ ఎంతో సంబరపడిపోతున్నారు. చూడండి, వాళ్ళు హారతి ఇస్తున్నారు. దీంతో పాటు అక్కడ గంగా హారతి దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం కోట్లాది మంది అక్కడ మనకి ఉన్నారు. ఇప్పుడు ఈ గంగా నదిలో స్నానం చేస్తే చాలు, మనకి ఎప్పటివరకు చేసిన పాపాలన్నీ తొలగి పుణ్యం వస్తుందని ప్రగాఢమైన నమ్మకంతో ప్రతిరోజు కూడా లక్షలాది మంది వెళ్తున్నారు. దీంతో ఈ కాశీ ప్రాంతం అంతా కూడా జన సందోహంగా మారింది. దీంతో పాటు రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అలరిస్తున్నాయి. ఫారినర్స్ ఎక్కువగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా వారు ఈ విమానాల్లో కాశీకి అధికంగా వస్తున్నారు. వచ్చి వీళ్ళు కూడా గంగా స్నానాలు ఆచరిస్తున్నారు. ఈ దృశ్యాలను అక్కడున్న కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అవే దృశ్యాలను మీకు మీ పిఎస్కే ఛానల్ కూడా చూపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా కుంభమేళాకు వెళ్ళాలని, అక్కడ పుణ్యస్నానాలు ఆచరించాలని ఎంతో కోరుకుతూ ఉన్నారు. తీరిన వారు ధన్యులు, తీరని వారు నెక్స్ట్ కుంభమేళా అంటే మళ్ళీ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుంది, అంతవరకు ఉండదు. నెక్స్ట్ పన్నెండేళ్ళ తర్వాత మరోసారి అప్పుడు వెళ్ళి పుణ్యస్నానాలు ఆచరించవచ్చు. అయితే కాశీలో ఎప్పుడు చేసినా పుణ్యం వస్తుందని పెద్దలు అంటారు. చూడండి.